హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda. ఈరోజు వీడియోలో beerakaya ullikaram ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి beerakaya ullikaram చేసి చూడండి, నోటికి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. రెండు ముద్దలు ఎక్కువే తింటారు, తప్పకుండా ట్రై చేయండి. ఈ beerakaya ullikaram కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఇది ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర. ఇక్కడ కారానికి తగ్గట్టుగా నేను అయితే ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మీరు తినే స్పైసీని బట్టి ఎండుమిరపకాయలు అనేది యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పప్పులన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుని ఇవి పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరికొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, అలాగే మూడు మీడియం సైజు టమాటాలను ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది ఆయిల్లో బాగా వేగి టమాటాలు పూర్తిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు పూర్తిగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈలోపు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పోపు దినుసులు ఉన్నాయి కదా, పప్పు దినుసులు, ఎండుమిరపకాయలు, వీటిని మిక్సీ జార్లో తీసుకొని వీటిని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు అవి కూడా వేసేసుకొని ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను, అది వేసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు మీరు సాల్ట్ అనేది వేసుకోవచ్చు, నేనైతే సాల్ట్ వేయలేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకున్నాక అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా నీట్గా చెక్కు తీసేసి కడిగి పెట్టుకున్న బీరకాయని ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది మరీ చిన్న ముక్కలు కాదు, కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. లేత బీరకాయ తీసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ బీరకాయ ముక్కలు అనేది తీసుకున్నానండి. వీటిని ఆయిల్లో రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఆవిరికి ఆ నీళ్ళన్నీ వచ్చేసి మనకి బీరకాయ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇందులో ఇక నీళ్ళు అనేది ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. బీరకాయలో ఉన్న వాటర్తోనే మనకి బీరకాయ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం ఇనిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలి. నేను ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు అనేది వేయలేదు, మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకొని అందులోకి కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. సాల్ట్ అనేది సరిపోకపోతే చూసుకొని ఇప్పుడే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి.
అలాగే ఒకవేళ మీకు కారం గనక సరిపోకపోతే పచ్చికారం అనేది ఇప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గింది అనిపించింది, అందుకే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిగా ఆయిల్ సపరేట్ అయిపోయి మనకి గ్రేవీ అనేది బాగా థిక్గా అయిపోతుంది. ఇది ముద్ద కూర కాబట్టి కొద్దిగా థిక్గా అయిపోతుంది. ఆ స్టేజ్కి వచ్చేంత వరకు మూత పెట్టి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొద్దిగా స్పైసీగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు. ఇది రోటీ చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.